కూరగాయలు మనకు వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే రసం పీల్చే పురుగులు. అంటే మనకు త్రిప్స్ వస్తుంది, తర్వాత తెల్లదోమ వస్తుంది, తర్వాత నల్లి వస్తుంది, తర్వాత మనకు పేనుబంక వస్తుంది అన్నమాట. సో వీటి నివారణకు మనం ఏం చేయాలంటే అవి మనకు ఒకటి రెండు కనపడేటప్పుడు మనం ఫస్ట్ వాటిని చేతితో నేరేసే ప్రయత్నం చేయాలి. అవి ఎక్కువ సంఖ్యలో మనం డెవలప్ అయితే మనం సింపుల్గా బేకింగ్ సోడా తీసుకోండి. అది తీసుకొని టూ గ్రామ్స్ ఒక లీటర్ వాటర్ కలిపి స్ప్రే చేయండి. అది మనకు అందుబాటులో ఈజీ ఉంటుంది మనకు. అయినా మీకు ఒకవేళ కంట్రోల్ కాకపోతే నీమాస్త్రం నీమాస్త్రం అని మనం తయారు చేసుకోవాలన్నమాట. నీమాస్త్రం అంటే వేప వేపకాయల నుంచి పప్పు వస్తుంది. ఆ పప్పును మనం ఒక ఫైవ్ కేజీ టెన్ లీటర్స్ వాటిని మంచిగా కరిగి కరగబె నానబెట్టి వాటిని బాగా మరిగించాలన్నమాట. తర్వాత వాటిని మరిగించిన తర్వాత మనకు ఫైవ్ లీటర్స్ వాటర్ వస్తుంది. ఆ లీటర్ ఫైవ్ లీటర్స్ వాటర్ మనం వంద లీటర్ల నీళ్ళు కలిపి దాన్ని మనం పిచికారీ చేయాలి. పిచికారీ చేయడం వల్ల మనకు చాలా రకాలైన పురుగులు పోతాయి అన్నమాట. దాంట్లో మెయిన్గా మనకు పోయే పురుగులు ఇది సకింగ్ పేస్ట్ పోతుంది అన్నమాట, నల్లి పోతుంది, తర్వాత పేనుబంక పోతుంది, ఆకు తినే పురుగు పోతుంది, కాండం మరియు ఆకు తొలిచే పురుగు పోతుంది అన్నమాట. అట్లా చేస్తే మనకు మంచి పురుగులు మొత్తం పోతాయి ఇది కూరగాయల మీద. సో అదే రకంగా మనకు వచ్చే తెగుళ్ళు వస్తాయి. ఏం తెగుళ్ళు వస్తాయి అంటే ఆకుమచ్చ బాగా వస్తాయి టమాటా మీద ఆకుమచ్చ, తర్వాత మనకు దామ జామ మీద ఆకుమచ్చ వస్తుంది మనకు, సొరకాయ మీద ఆకుమచ్చ తెగులు వస్తాయి ఎండాకాలం. వాటి మనం ఏం చేయాలంటే మెయిన్గా మనం కంట్రోల్ చేసుకోవాలంటే మన ఇంట్లో దొరికే పుల్ల మజ్జిగ, ఈ పుల్ల మజ్జిగ మనం ఏం చేయాలంటే ఆరు లీటర్లు సిక్స్ లీటర్స్ వంద లీటర్ల వాటర్లో కలిపి కలిపి దానికి ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పిచికారీ చేస్తే అది వారానికి ఒకసారి స్ప్రే చేయాలన్నమాట. వారానికి ఒకసారి స్ప్రే చేస్తే మనకు అన్ని రకాలైన తెగుళ్ళు అనేవి సమర్థవంతంగా నివారించబడతాయి. అది మనకు తెగులు గురించి. అయితే మనకు పళ్ళ మొక్కల్లో మనకు మ్యాంగో ఉంది. మ్యాంగోలో మనకు ఇప్పుడు ఏం తెగుళ్ళు వస్తాయంటే మ్యాంగో హాపర్స్ వస్తాయి. హాపర్స్ అంటే రసం పీలుస్తాయి అన్నమాట. దానివల్ల కాయ నాణ్యత తక్కువ తక్కువైపోయి కాయ క్వాలిటీ రైపనింగ్ కాకుండా కాయ డ్రాప్ అవుతుంది ఫాస్ట్గా. దాన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలంటే ఇదే సేమ్ పుల్లల మజ్జిగ ప్లస్ వెల్లుల్లి ప్లస్ అల్లం పేస్ట్ కలిపి తయారు చేసుకొని పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది మన తెగులు గురించి. ఇక మన సమ్మర్లో మనకు మెయిన్గా మనకు గులాబీ మీద బాగా పురుగు వస్తుంది. గులాబీ మన మల్లె మీద మన మల్లెపూలు పూస్తాయి ఇప్పుడు సమ్మర్లో. సో గులాబీ మల్లె మీద మనకు బాగా పురుగులు వస్తాయి. దాని నివారణ మనం ఏం చేయాలంటే వేప నూనె వేప నూనె ప్లస్ పుల్లల మజ్జిగ కలిపి స్ప్రే చేస్తే కూడా మనకు సమర్థవంతంగా అన్ని మంచిగా అవుతాయి అన్నమాట. అయితే మనం ఇప్పుడు సమ్మర్లో మనకు ఈ ఫుడ్ అప్టేక్ ఎక్కువ ఉంటుంది బాగా చెట్లకి. మనం ఏం చేయాలంటే ఆ ఫుడ్ అప్టేక్ మనం మీట్ కావాలంటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, తర్వాత వేస్ట్ డికంపోజ్ సొల్యూషన్ ఇవన్నీ కూడా మనం కలిపి చెట్ల పాదులు చెట్ల పాదులు వేయాలి. వాటితో పాటు మనం కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది. ఆ ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక చెట్టుకు ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ వేయండి వీక్లీ వన్స్. తద్వారా మనకు చెట్లు బాగా గ్రీన్గా ఉండి మనకు కావాల్సిన కూరగాయలు కానీ పూలు కానీ పండ్లు కానీ మంచి క్వాలిటీ వస్తాయి అన్నమాట. సో కొత్తగా పెట్టే వాళ్ళకి ఒక కొన్ని సూచనలు చేస్తున్నాను ఇక్కడ. కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ యొక్క టెర్రస్ని వాటర్ ప్రూఫ్తో ఫస్ట్ పెయింట్ చేయండి. వాటర్ ప్రూఫ్ పెయింట్ దొరుకుతుంది మన మార్కెట్లో, పెయింట్ షాపుల్లో. అది తెచ్చుకొని ఫస్ట్ ఆ పెయింట్ చేయండి. ఒకవేళ మేము పెయింట్ మీకు అందుబాటులో లేకుంటే మనకు బషీర్బాగ్లో మనకు వీడ్ మ్యాట్ అని దొరుకుతుంది, మనకు వీడ్ మ్యాట్ అని ఉంటుంది. అది తెచ్చుకొని పైన స్ప్రెడ్ చేయండి మీ టెర్రస్ పైన. తర్వాత మీరు ఏం చేస్తారంటే స్ప్రెడ్ అయిన తర్వాత మీ టెర్రస్ పైన వచ్చే సన్లైట్ని బట్టి, ఎండను బట్టి సన్లైట్ మన మొక్కలకు మనకి ఏం కావాలి ప్రధానంగా సన్లైటు, నీళ్లు, ప్లస్ వాటి గాలి కావాలన్నమాట. సో మీ టెర్రస్ మీరు ఏం చేయాలంటే సన్లైట్ ఆధారంగా, అంటే మనకు సన్లైట్ లేని ఏరియా ఎక్కడుంది, per day two hours sunlight వచ్చే ఏరియా ఎక్కడుంది, per per day two to four hours వచ్చే లైట్ లైట్ వచ్చే ఏరియా ఎక్కడుంది, అట్లనే నాలుగు నుంచి ఆరు గంటలు వచ్చే ఏరియా ఎక్కడుంది. ఈ రకంగా మీ మీ టెర్రస్ని మీరు సన్లైట్ ఆధారంగా కనీసం ఆరు నుంచి ఏడు భాగాలుగా మీరు దాన్ని డివైడ్ చేసుకోవాలన్నమాట. అంటే సపోజ్ ఇప్పుడు సన్లైట్లో మీకు సిక్స్ అవర్స్ వచ్చే సన్లైట్లో మనకి ఏమొస్తాయంటే పూలు వస్తాయి, పూలు పండ్లు వస్తాయి. సో మీరు సన్లైట్ లేని కాడ పెడితే అవి పూలు రావు, ఓన్లీ ఆకులు వస్తాయి, పూలు రావు అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే మన పక్కింటి వాళ్ళు ఒక ఈశాన్య మూలలో టమాటా పెడితే మనం కూడా అక్కడ టమాటా పెడతాం. అంటే ఈశాన్య మూలలో పక్కింటానికి సన్లైట్ బాగా వస్తుంది బహుశా. మనకు ఈశాన్య మూలలో మనకు ఒక చెట్టు ఉండే అవకాశం ఉంటే మనం కూడా టమాటా చెట్టు అక్కడ పెడితే చెట్టు చెట్టుకి లీఫ్లు ఆకులు బాగా వస్తాయని కాయలు రావు అన్నమాట. సో మనం ఏం చేయాలంటే సన్లైట్ బట్టి మనం జీరో సన్లైట్ వచ్చే ఏరియాలో మనం ఆకుకూరలు వేసుకోవాలి. అంటే జీరో సన్లైట్ ఎప్పుడు చీకటి ఉండే దాంట్లో మనం ఆకుకూరలు లాంటివి అంటే పాలకూర, మెంతికూర, చుక్క, బచ్చలి, తర్వాత తోటకూర ఇవి వేసుకోవచ్చు అన్నమాట. అదే రకంగా టూ అవర్స్ సన్లైట్ వచ్చే ఏరియాలో మనం పెట్టే క్రాప్స్ ఏముంటాయంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, చేమగడ్డ పెట్టుకోవచ్చు. టూ టు ఫోర్ అవర్స్ వచ్చే సన్లైట్లో మనం పెట్టుకోవాల్సిన కూరగాయలు టమాటా పెట్టవచ్చు, బెండకాయ, వంకాయ, గోకరకాయ, తర్వాత పచ్చిమిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. అదే రకంగా నాలుగు గంటల పైన ఫోర్ టు సిక్స్ అవర్స్ సన్లైట్లో మనం పెట్టే కూరగాయలు మొత్తం ఏముంటాయంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, తర్వాత కాకరకాయ ఇవన్నీ వస్తాయి. సిక్స్ అవర్స్ కంటే ఎక్కువ సన్లైట్ ఉండే ఏరియాలో మనకు క్రాప్స్ ఏముంటాయంటే పప్పాయ, బొప్పడికాయ, జామ, సపోటా, ఉసిరి, సీతాఫలం వస్తాయన్నమాట. ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ సన్లైట్ వచ్చే ఏరియాలో మనకు వచ్చే క్రాప్స్ ఏముంటాయంటే మామిడి, జామ, ఉసిరి వస్తాయన్నమాట. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎయిట్ అవర్స్ సన్లైట్ వచ్చే అవసరం ఉండే ఏరియా మ్యాంగో తీసుకెళ్ళి మనం టూ అవర్స్ లైట్ వచ్చే ఏరియా పెడితే అది కాయలు కాయదు. సో మీరు రకంగా సన్లైట్ మీరు కరెక్ట్ మీరు అంచనా వేసుకొని ఏ లైట్లో ఏ పంట పెట్టాలని అది మీరు డిసైడ్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట, మనం మంచి దిగుబడి రావాలంటే. సో దాని తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ మనం మట్టి మిశ్రమం. మట్టి మిశ్రమం మీరు ఏం చేయాలంటే మనం బయట నర్సరీకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర అందుబాటులో మట్టి మీకు ఇస్తారు, తెచ్చి పెడతారు, మనకు అది కరెక్ట్ రాదు అది. సో మట్టి మిశ్రమం మీరు ఎట్లా చేయాలంటే ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మంచి ఎర్రమట్టి, మంచి ఎర్రమట్టి అంటే మనకు చెదలు లేనిది. ఒక ఫార్టీ పర్సెంట్ వచ్చేసి మంచి ఆవు ఎరువు తీసుకోండి. అదే రకంగా ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చేసి వరి పొట్టు కానీ ఇసుక కానీ తీసుకోండి. వరి పొట్టు ఇసుక తీసుకొని ట్వంటీ ఫార్టీ ట్వంటీ ఎయిటీ అయిపోయింది. తర్వాత ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి వేపపిండి, మంచి మగ్గిన వేపపిండి తీసుకోండి. తర్వాత బ్యాలెన్స్ ఇంకొక మనకు ఫైవ్ పర్సెంట్ ఉంది, అది మనం ఏం చేయాలంటే ఫైవ్ పర్సెంట్లో మనకు కావాల్సిన పొగాకు పొడి కానీ తర్వాత వర్మి కంపోస్ట్ అవి యాడ్ చేసుకోండి. ఈ రకంగా మనం కరెక్ట్ మిశ్రమం తయారు చేసిన తర్వాత మనం పార్ట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పార్ట్స్కి మనకు ఉండాల్సింది మెయిన్గా పార్ట్స్ కింద భాగంలో మనకు ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు హోల్స్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ హోల్స్తోని మనకు ఎక్స్ట్రా వాటర్ అంతా బయటికి పోతుంది అనమాట. సో మనకు వాటర్ బయటికి పోవాలనుకోండి పార్ట్ల నుంచి మొక్కల వేర్లు కూడా మనకు ఎండిపోయి అంత బ్లాక్ అయిపోయి చనిపోయే అవకాశం, మొక్క కూడా చనిపోద్ది అనమాట. సో పార్ట్స్ మనం కొనేటప్పుడు చూసుకోవాలి, కింద హోల్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. సో పార్ట్ కూడా మనకు సైజు ఉంటుంది, డిఫరెంట్ సైజు. మనకు ఆకుకూరలు పెంచుకోవాలంటే టమాటో, ఈ పాలకూర, కొత్తిమీర, పుదీనా పెంచుకోవాలంటే మనకు పార్ట్ హైటు మినిమం ఒక హాఫ్ ఫీట్ ఉండాలి హైటు, వెడల్పు ఎంత ఏం కాదు. అదే రకంగా మనం టమాటో, బెండకాయ, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇవి పండించుకోవాలంటే పాట్ హైటు మినిమం మనకు రెండు ఫీట్ ఉండాలి, వెడల్పు ఎంత ఉన్నా పర్వాలేదు. అదే రకంగా మనం ఇప్పుడు పండ్ల మొక్కలు అంటే మనం బొప్పాయి కానీ, ఉసిరి కానీ, జాగు మన పాల్స కానీ ఈ పండించి ఈ పెంచుకోవాలంటే మనకు కావాల్సిన పాట్ సైజు రెండు ఫీట్ హైట్ ఉండాలి, వెడల్పు ఎంత ఉన్నా పర్వాలేదు. మామిడి తర్వాత మనకు పెద్ద మొక్కలు మామిడి కానీ, అరటి కానీ, ఇంకా జాక్ ఫ్రూట్ కానీ, తర్వాత నేరేడు ఇవి పండించుకోవాలంటే మినిమం మనకు మూడు ఫీట్ల హైట్ ఉండాలి పాట్ సైజు. ఈ రకంగా మనం మనం ఎన్నుకున్న పంటను బట్టి పాట్ సైజు ఉంటుంది అన్నమాట. సపోజ్ మనం ఇప్పుడు ఒక ఫీట్ హైట్లో హైట్ పాట్లో మనం మ్యాంగో పెడితే ఏమవుతుంది, డెవలప్గా చెట్టు చెట్టు జర కాపడం వల్ల వేర్లు కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన పంట బట్టి మనం పాటు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో నౌ డేస్ ఈరోజు ఏం చేస్తున్నారంటే చాలామంది ఈ పార్ట్స్ కూడా ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు బెడ్స్ చేస్తున్నమాట. ఆ బెడ్స్ ఎట్లా వేయాలంటే మనకు బిల్డింగ్ మీద బీములు వస్తాయి, మనకు బీమ్స్ ఎక్కడ ఉంటే చుట్టూ వేసి మనం బీమ్ చుట్టూ వేసి సెంటర్ కూడా ప్లస్ షేప్లో బెడ్లు వేసుకోవచ్చు అనమాట. దాంతో పర్మనెంట్లు ఉంటుంది, ప్లస్ మనకు బలం ఎక్కువ బరువు పడదు మనకు ఫ్లాట్ మన స్లాబ్ మీద. సో బెడ్లు వేసుకోండి. బెడ్ హైట్ కూడా మనకు త్రీ ఫీట్ హైట్ తీసుకోండి. బెడ్ హైట్ వెడల్పు వచ్చేసి ఒక త్రీ ఫీట్ తీసుకోండి. ఆ బెడ్లో మీరు మట్టి మిశ్రమం ఏదంటే అది వేయద్దు. ఇందాక మనం చెప్పినట్టుగా ట్వంటీ పర్సెంట్ ఎర్రమట్టి, ఫార్టీ పర్సెంట్ వర్మి కంపోస్టు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇది మన వరి పొట్టు వేసుకోండి. తర్వాత వేపపిండి వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఆవిరి వేసుకొని నింపుకోవాలి. తర్వాత మన మొక్కల ఎంపిక, మొక్కల ఎంపిక ఎంపిక ఎట్లా చేసుకోవాలంటే మనకు దేశీ విత్తనాలు చాలామంది ఇప్పుడు లైక్ చేస్తున్నారు బాగా. సో దేశీ విత్తనాలు మేము సప్లై చేస్తున్నాం డిపార్ట్మెంట్ ద్వారా. లేకపోతే మాకు రాజేంద్రలో ఉన్న మన వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది, అక్కడ వాళ్ళు సప్లై చేస్తున్నాం దేశీయ విత్తనాలు. మీకు ఒక హైబ్రిడ్స్ కావాలనుకుంటే మనకు బషీర్బాగ్లో చాలా షాప్స్ ఉన్నాయి, హైబ్రిడ్స్ తెచ్చుకొని వేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే మీరు ఫస్ట్ మీరు స్టార్ట్ చేసింది కొత్త పెట్టారు ఏం చేయాలంటే డైరెక్ట్ మీరు క్యాబేజీ, క్యాలీఫ్లవర్, టమాటా అట్లా పోవద్దు. మీకు కొంచెం ధైర్యం వస్తాను. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పార్ట్స్ పెద్ద పెద్ద పాట తీసుకోండి. తీసుకొని మీరు పాలకూర వేయండి, కొత్తిమీర వేయండి, పుదీనా పెట్టుకోండి, బచ్చలు వేయండి, చుక్కకూర వేసుకోండి, బెండకాయలు వేసుకోండి, సొరకాయ వేసుకోండి. సో ఈ ఈ ఐదు పంటలు అంటే ఆకుకూరలు మొత్తం వేసుకోండి, బెండకాయ, సొరకాయ, ఇవి మీరు పండించగలిగితే నెక్స్ట్ స్టెప్ పోవచ్చు మీరు. అదే అక్కడ మీరు డైరెక్ట్ మీరు క్యాలీఫ్లవర్, క్యాబేజీ వాటి ట్రై చేస్తే మీరు మీకు అనుభవం ఎప్పుడన్నా ఫెయిల్ అయితే మొత్తం టోటల్గా మీరు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటిదంటే మీరు start with leafy vegetables first, ఆకుకూరలు వేసుకోండి. ఆకుకూరలు వేసిన తర్వాత నెక్స్ట్ క్రాప్ వచ్చేసి బెండకాయ, సొరకాయ వేసుకోండి. మీరు పర్ఫెక్ట్ చేయగలిగితే నెక్స్ట్ బీన్స్ వేసుకోండి. బీన్స్ అంటే మన చిక్కుడుకాయ, గోరు చిక్కుడు బీన్స్ వేసుకోండి. అవి కూడా మీరు బాగా చేయగలిగితే నెక్స్ట్ మీరు సొరకాయ పోవచ్చు. సొరకాయ, కాకరకాయ, బీరకాయ, పొట్లకాయ, దొండకాయ వేసుకోవచ్చు. అవి మీరు పర్ఫెక్ట్ చేయగలిగితే నెక్స్ట్ స్టెప్ వచ్చి మనం క్యాప్సికమ్, ఇంగ్లీష్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రకోలీ ఇవి వేసుకోవచ్చు. ఇవన్నీ మీరు పర్ఫెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ మీరు ఏం చేయాలి, long term crop. Long term crop అంటే ఎక్కువ టైం పెట్టి పసుపు, అల్లం, చెరుకు, ఆలుగడ్డ ఇవి వేసుకోవచ్చు అన్నమాట. సో స్టెప్ బై స్టెప్ పోండి.